నంద్యాల జిల్లా చెస్ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన సంజీవనగర్లో సంకల్ప ఒలింపియాడ్ స్కూల్ ఆవరణంలో పదకొండు సంవత్సరాల లోపు బాలబాలికలు నంద్యాల జిల్లా చదరంగం జట్ల ఎంపిక పోటీలు నిర్వహిస్తున్నట్లు నంద్యాల సంకల్ప విద్యా సంస్థల అధినేత సుధాకర్ డాక్టర్ ఆ, రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ నెల పదహారవ తేదీలోపు ఆసక్తి గల క్రీడాకారులు ఎంట్రీలు నమోదు చేసుకోవాలని కోరారు. ఇతర వివరాలకు nine zero one zero four five one five eight five సంప్రదించాలని తెలిపారు.
డిస్ట్రిక్ట్ చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పద్దెనిమిదవ తేదీ నెల పద్దెనిమిది మంగళవారం రోజు సంకల్ప ఒలింపియాడ్ స్కూల్ సంజీవ్ నగర్ నందు బాయ్స్ అండర్ లెవెన్ బాయ్స్ గర్ల్స్కి state level selections chess competitions జరుగుతున్నాయి. కాబట్టి సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు వెస్ట్ గోదావరిలోని భీమవరంలో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారు. కాబట్టి ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని చెస్ క్రీడాభిమానులు, చెస్ కోచ్లు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని పద్దెనిమిదవ తేదీ సంకల్ప ఒలింపియాడ్ స్కూల్ నందు, సంకల్ప ఒలింపియాడ్ స్కూల్, సంజీవ్ నగర్, రామాలయం ఎదురుగా న్యూ క్యాంపస్లో జరిగేటువంటి ఈ చెస్ ఈవెంట్లో పాల్గొని ఏ, పాల్గొని సహకరించాలని కోరుతున్నాను. Thank you.